Supreme court న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ జిల్లా అధ్యక్షులు లయన్ అశ్విని వర్మ, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కరాజు రామారావు ఆధ్వర్యంలో జైల్ రోడ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శివకుమార్ పినమాల, దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి గౌతమ్, భీమిలి ఇన్ఛార్జ్ సవరవల్లి రామకృష్ణ, మైనార్టీ నాయకులు అర్షద్ బాషా, మహిళా నాయకులు వరాలమ్మ, ఎస్సీ సెల్ నాయకులు పద్మిని చంద్రశేఖర్, డీసీసీ ప్రధాన కార్యదర్శి ఆనంద్ రాజేష్, సీనియర్ నాయకులు త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ చేసి ఆయనకి శిక్ష వేయాలని చెప్పేసి మేము ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇటువంటి దళితులపైన దాడులు ఉత్తరప్రదేశ్ లో చూసుకున్నట్టు నిన్న రాయబరేలీలో మరి ఒక దళితుడి మీద ఆ, అత్యాచారం జరిగింది. అలాగే ఒక మహిళని ఏదైతే బ్రూటల్ గా వాళ్ళు సమాధి చేయడం జరిగింది. ఇటువంటి తరుణంలో ఎక్కువ ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయో వాటిల్లో దళితుల మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. దీనికి ఉద్దేశం ఏంటంటే ఆర్ఎస్ఎస్ భావజాలం ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఎక్కువగా పెచ్చిమీరిపోతుంది తప్పితే మనం ఆలోచించాల్సింది ఏంటంటే బీజేపీ బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం ఈ రోజు సీజే ఏదైతే ప్రధాన న్యాయమూర్తి మీద దాడికి నిరసనగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిరసన తెలియజేస్తా ఉన్నది. మరి రానున్న రోజుల్లో ఈ దళితులపైన దాడులు జరగకుండా ఉండాలంటే తక్షణమే అమిత్ షా గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పందించి దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
బీకే గౌరవయ్య గారి మీద జరిగిన దాడిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వం మత కలహాలే కాదు, అలాగే దళితుల్ని, అలాగే ఎస్సీ ఎస్టీ ఎస్సీ వాళ్ళని అందరి మీద అంటరాని వారని వాళ్ళ మీద ఈ ఆర్ఎస్ఎస్ భావజాలాలు చూపుతూ ఆర్ఎస్ఎస్ యొక్క రూల్స్ ని ఇక్కడ బీజేపీ ఇంప్లిమెంట్ చేస్తుంది. ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ చేసే రూల్స్ కానీ బీజేపీ ఫాలో అయితే ఈ మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదుర్కొంటాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దళితులకి అలాగే మైనార్టీస్ కి మేము అందరూ సపోర్ట్. అలాగే నిన్న ఉత్తరప్రదేశ్ లో కూడా ముస్లిం మైనార్టీస్ మీద దాడి జరిగింది. అక్కడ తీసుకెళ్లి అక్రమ కేసులు కట్టి వాళ్ళని కొట్టి కొందరిని చంపడం కూడా జరిగింది. అలాగే బీజేపీ ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ ఆర్ఎస్ఎస్ యొక్క నినాదాలని, ఆర్ఎస్ఎస్ రూల్స్ ని ఇంప్లిమెంట్ చేస్తుంది కానీ రాజ్యాంగం పరిరక్షణ కానీ రాజ్యాంగంలో ఉన్న రూల్స్ కానీ రాజ్యాంగాన్ని కాపాడే విధంగా కానీ చేయట్లేదు. రాజ్యాంగాన్ని కాపాడే ఒక ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని మేము తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా దళితులపై జరుగుతున్న ఈ దాడిని మేము ఖండిస్తూ దీనికి సమాధానం చెప్పాల్సిందిగా అమిత్ షా గారిని, మోడీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎవరైతే చెప్పులతో దాడి చేశారో వాళ్ళందరినీ అక్కడి నుంచి ఆ విధుల నుంచి తొలగించి వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.